గూడూరు నియోజకవర్గంలో వైసీపీలో ఎంతమంది పార్టీని విడిచి వెళ్లిపోయినా ప్రజలు పట్టించుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలపైనే గూడూరు ప్రజల దృష్టంతా ఉంది. అనేక మంది అనేక విధాలైన లబ్ధి వైసీపీ ప్రభుత్వంలో పొందారని వారంతా వైసీపీ వైపే ఉంటున్నారు. పార్టీని విడిచి వెళ్లిన వరప్రసాదరావు, పాసం సునీల్ విమర్శలు ఎవ్వరూ పట్టించుకోవటం లేదని వైసీపీ గూడూరు అభ్యర్థి మేరిగ మురళీధర్ అంటున్నారు. మేరిగ మురళీధర్తో మా channel9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
అభ్యర్థి మేరిగ మురళీధర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. గత కొంతకాలంగా ప్రతి గ్రామంలో జనస్పందన బాగా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ప్రచారం ఎలా సాగుతుంది, ఎలాంటి గెలుపు అవకాశాలు ఉన్నాయన్న విషయం ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్, ఎలాంటి గెలుపు అవకాశాలు?
ఎలాంటిదంటే నా ప్రత్యర్థికి నాకు ఉన్న ఆదరణే చెప్పొచ్చు. మీరే విలేకరులుగా ఆయన ప్రచారానికి వెళ్తున్నారు, నా ప్రచారానికి వెళ్తున్నారు, మీరే నిర్ణయం తీసుకోవచ్చు. ఎక్కడ నిజమైన ఆదరణ ఎక్కడుంది అనేది మీరే తెలుసుకోవచ్చు.
అంటే ఒక వారం 10 రోజుల నుంచి మీకు ఫేవర్గా మారింది నియోజకవర్గంలో ఎలాంటి
ఎప్పుడు ఫేవరెట్ అండి మీరు, అది చాలా తప్పు. ఇది వైఎస్ఆర్ పార్టీ అడ్డా, గూడూరు కాన్స్టిట్యున్సీ. మా కార్యకర్తలు, మా పార్టీ శ్రేణులు అంత గొప్పగా ఉన్నారు. ఆయన ఊరికే పైన వాళ్ళు ఊరికే చెప్పడం తప్ప మనకు తెలుసు కదా, నకిలీ శాస్త్రాలు, నకిలీ బాబు మన బాబు గారు వ్యవస్థలంతా మేనేజ్మెంట్ చేయడమే తప్ప అసలు పసలేదు. మా ప్రత్యర్థులు కూడా అదే పసలేని మాటలే, పసలేదు, ఏది కూడా పసలేదు, పసలేని మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతూ ఉంటారు. నేను చెప్పాను కదా, లోకల్ లోకల్ అని చెప్తున్నారు కదా. నేను నా తండ్రి జన్మస్థానం ఏదో చెప్పాను, ఇప్పటికి ఈ రోజుకి తన జన్మస్థానం చెప్పడు. లోకల్ అనేది పుట్టుకతోనే అయితే అతని ఈడ పుట్ల కొంచెం వెనక ముందు, నువ్వు కొద్దిగా ముందుకు వచ్చావు, నేను వెనక వచ్చాను. నేను 10 ఏళ్ళ నుంచి ఉన్నాను కదా, మరి నేను ఏ మీటింగ్ అయినా పెట్టున్నాను, ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టాడు, ఎట్లా వస్తున్నారు జనాలు, మళ్ళీ ఆ ఫీలింగ్ ఉంటే వస్తారా? పోనీ గూడూరు చరిత్ర తీసుకుంటే ఎక్కడైనా లోకల్ ఫీలింగ్తో గెలిపించిన వాళ్ళంతా బయట వాళ్ళనే కదా. మరి ఇక్కడ నుంచి కూడా బయట వాళ్ళు పోయి మన ముఖ్యమంత్రి కాగలిగారు కదా జనార్దన్ రెడ్డి గారు, మంత్రి కాగలిగారు కదా శ్రీనివాస రెడ్డి గారు. ఇక్కడ పుట్టిన వాళ్ళే మా ఎల్ఎస్సి శ్రీనివాస రెడ్డి గారు మధ్యతరగతి కుటుంబీకుడు, ఆయన ఎమ్మెల్యే కాగలిగాడు కదా. అంటే పసలేని మాటలు మాట్లాడతాడు. లేదా వాళ్ళ గురువు గారు చంద్రబాబు గారు, లేదా ఆయన జూనియర్ బాసు లోకేష్, ఆయన అక్కడ లోకల్లో ఉన్నారా? ఒక కాన్స్టిట్యున్సీ భారతదేశ చరిత్రలో రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చని. ప్రయారిటీ నేను ఇక్కడే ఉంటాను ప్రయారిటీ. మరి ఎందుకు అన్ని 2 సార్లు పోటీ చేసావు, మున్సిపల్ చైర్మన్గా చేసావు, 2 సార్లు ఎందుకు మైనస్ వచ్చింది? ఈ పార్టీలో మైనస్ వచ్చింది, ఆ పార్టీలో మైనస్ వచ్చింది. అంటే టోటల్గా నువ్వే మైనస్ అనేది నా భావన. అదే రేపు నిర్ధారణ కాబోతుంది.
ప్రస్తుతం ఈ పార్టీలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాదరావు మళ్ళా బీజేపీలో పోటీ చేస్తున్నారు. ఆయన ఫస్ట్ నాకు వైసీపీలో గౌరవం లేదని వెళ్ళిపోయినాను.
స్వార్థపరులండి, ఎట్ట తిట్టాడు మీకు తెలుసు కదా. వీళ్ళిద్దరూ చాలా శృతి మించి మాట్లాడారు. నేను ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా, ఏది మా పార్టీలో తెలుగుదేశంతో నేను హుందాతనంగానే మాట్లాడతాను. వీళ్ళు ఎక్కువ మాట్లాడింది వీళ్ళిద్దరే కదా. నా ప్రత్యర్థి అయితే చింతవరంలో ఫ్లెక్సీ వేసి చంద్రబాబు తొక్కాడు, బూటకాలతో తొక్కాడు.
నిజమా అవదమా? నేను చెప్పింది నిజమే కదా. ఎట్ట మాట్లాడారు పాత రికార్డులు చూసి తెలుస్తుంది కదా. ఈయన ఎట్ట మాట్లాడాడు ఎంపీ గారు? 100 కోట్లు ఇచ్చి కొనపోతే మరి ఎంత ప్యాకేజీ ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళాం? నేను ఇప్పుడు అంటాడు తెలుగుదేశం పోలేదని అంటాడు. ఇప్పుడు నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, మరి లోకల్ లోకల్ అంటున్నాడు కదా, ఇప్పుడు గురుమూర్తి తిరుపతి లోకలు, మరి ఈయన వరప్రసాద్ గారి లోకలు, ఆయన చెప్పిన మాటకి ఆయనే మాట్లాడగలుగుతాడు. ఓటు ఇప్పుడు వరప్రసాద్ వద్దని చెప్పగలుగుతాడా సునీల్? లోకల్ గురుమూర్తికి వేయండి నాకేయండి ప్రచారం చేయగలుగుతాడా? అంటే పసలేని మాటలు. అందుకే ఎవరు ఇది చేయడం లేదు. నేను మనసు చేస్తున్నాను, సగౌరవంగా చెప్తున్నాను, గర్వం పడి కాదు, ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను. డబుల్ డిజిట్తో నేను గెలవబోతున్నాను. ఏ ఆత్మవిశ్వాసం, ఎందుకంటే నేను గడప గడపకు 2018లో 68,000 ఇల్లు తిరిగాను. 68,000 ప్రతి గడప టచ్ చేశాను. కాబట్టి నాకు నాడి తెలుసు, ఇక్కడ ఆదరిస్తారు, గుణవంతులను ఆదరిస్తారు. ఎవరినైనా చరిత్ర తీసుకోండి, గెలిచిన వాళ్ళందరూ గుణవంతులే. దుర్గాప్రసాదరావు గారు గుణవంతులే, పట్రా ప్రకాష్ రావు గారు గుణవంతులే. అది విషయం.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. మేరిగ మురళీధర్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. తనను గుణవంతులుగా ఉన్న వారిని గూడూరు నియోజకవర్గంలో ఆదరించే అవకాశాలు ఉన్నాయి, లేని వారిని నమ్మక ద్రోహుల్ని ఆదరించే అవకాశాలు లేవని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో జయరాజ్, గూడూరు.